హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీకు ఉపయోగపడతాయంటే ఓకే, లేదంటే స్కిప్ చేయండి. నేను చాలామంది అన్న డైరీ ఫామ్ పెడితే మంచిగానే ఉంటుందా, లాభం ఉంటుందా అని అడుగుతారు. నాకు తెలిసి మంచిగానే ఉంటుంది అన్న, కానీ మంచి ఎంత ఉంటుందో చెడు విధంగా అట్లుంటుంది. మేము ఫేస్ చేయగలుగుతామన్నా, మేము చూసుకోగలుగుతాం, కష్టపడగలుగుతాము అనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా రండి, ఖచ్చితంగా లాభాలు ఉంటాయి. చాలామంది ఈ పాడి పరిశ్రమకు రావడానికి రీజన్ యూట్యూబే అన్న. యూట్యూబ్లో చూసి హాయ్ హాయ్ లచ్చు యూట్యూబ్లో చూసి ఖచ్చితంగా లక్షల లక్షల లాభాలు ఉంటాయని చెప్పి అనుకుంటారు. మనం 1,00,000 రూపాయలు సంపాదించాలంటే మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, మనం ఎంత తిప్పాల వాడాలి అనేది ఇలా ఒకసారి ఆలోచించండి అన్న. మనం ఒక్క డైరీ ఫామ్లో ఖచ్చితంగా 1,00,000 రూపాయలు సంపాదించాలంటే మన దగ్గర మినిమం ఒక 10 బర్రెలు ఉండాలన్న. లేదంటే మంచి బర్రెలు బ్రీడ్ అంటే జాఫరాబాద్ కానీ ముర్రా కానీ అలాంటి ఒక 8-9 బర్రెలు ఉండాలి. ఆ 8-9 మనం పెట్టాలంటే మనకు ఒక్క షెడ్డుకు అంటే మినిమం ఏం లేదనుకున్నా కానీ ఒక 9-10 లక్షలు అవుతాయి. మళ్ళీ దాన్ని మెయింటైన్ అంటే షెడ్ కానీ లేదంటే ఇంకా షెడ్ కలుపుకుంటే ఒక 2 లక్షలు, ఫీడ్ ఖర్చు అవన్నీ మెయింటైన్ చేయడానికి ఇంకొక లక్ష, మొత్తం ఒక 11 లక్షలు. ఇతర ఇంకేమైనా ఖర్చులు అంటే మొత్తం స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను నేను. అంటే బర్రెలకు, షెడ్డుకు, ఇంకా కొన్ని ఇప్పుడు గడ్డి కానీ లేబర్ కానీ ఆ ఖర్చులు అన్నీ కలుపుకుంటే మినిమం ఒక 12 లక్షలు లేదంటే 12.5 అవుతాయి. 10 నుంచి 12.5 అవుతాయి అన్న. ఎందుకంటే ఇప్పుడు బర్రెకి వచ్చి 1,20,000, 1,30,000 ఉన్నాయి మంచి జాఫరాబాద్ అట్లాంటివి. ఇంకా మంచిగా ఇచ్చేటివి కొంచెం రేట్ ఎక్కువనే ఉన్నాయి. చాలామంది ఏంటంటే అన్న మేము డైరీ ఫామ్ పెడదాం అనుకుంటున్నాము, మరి నువ్వు ఇచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా అని అంటే, నేనైతే యూట్యూబ్లో చూసి ఈజీగా ఉంటుందని మాత్రం రావద్దన్న. ఇప్పుడు మీరు లక్షల లక్షల లాభం రావాలి నాకు అని చెప్పి డైరీ ఫామ్లోకి వస్తే మనం ఎంత బడ్జెట్ పెడుతున్నాం ఫస్ట్, అంటే మనము షెడ్ మీద ఎంత పెడుతున్నాం, బర్రెల మీద ఎంత పెడుతున్నాము, అది ఎప్పుడు మనకు రిటర్న్ అవుతుంది అనేది ఒకసారి ఆలోచించండి. లాభాలు లక్షలు వస్తాయని కాదు, మనం 12-10 లక్షలు పెట్టినప్పుడు అంటే 10 బర్రెలు మెయింటైన్ చేస్తున్నప్పుడు మినిమం 12 లక్షలు అవుతాయి అన్న. ఎందుకనంటే ఒక్క బర్రెకి మీరు ఏం లేదన్నా 1,00,000 రూపాయలు వేసుకోండి మంచి బర్రెకు. ఎందుకంటే మనం ఖచ్చితంగా ఏదో మనము 70-80 వేలు పెట్టి తవక బర్రె తెస్తాము, 2 లీటర్లు ఇచ్చే బర్రె తెస్తామని ఎవ్వరు అనుకోరు. 100% ప్రతి ఒళ్ళు 5 నుంచి ఒక్క ఇచ్చే బర్రెనే కావాలి కాబట్టి ఎట్లా 1,00,000 పైననే ఉంటుంది రేటు.
మళ్ళీ మన పాలకు రేట్ ఎంత ఉందో ఇలా మనకు తెలియదు. ఏంటంటే యూట్యూబ్లో చూస్తున్నాం కాబట్టి క్యాల్కులేటర్ వేసుకుంటారు. ఆ లక్ష అంటే 1,00,000 రూపాయలు ఎప్పటికల్లా వస్తాయి, నెల రోజులలో వస్తాయి, ఎంత పోతుంది లీటర్, 80 రూపాయలు వేసుకుంటాం ఒకటేసారి. మనకి రేట్ ఎంత ఉందో ఫస్టే మనకు తెలియదు, ఎందుకంటే మనం అవన్నీ కనుక్కోము. మనకి ఏంటంటే మనకు ఓన్గా బిజినెస్ చేసుకుంటేది డైరీ ఫామ్. డైరీ ఫామ్లో మంచిగా ఉంది ఇన్కమ్. యూట్యూబ్లో సెర్చ్ చేస్తామా, మనకు యూట్యూబ్లో ఎట్లుంటుంది అని అంటే వాళ్ళు వచ్చి పడే కష్టాన్ని చూపించారన్న. ఎందుకనంటే ప్రతి ఒక్కరు డైరీ ఫామ్ మంచిగా ఉంది, నేను సక్సెస్ అయినా, నేను ఇట్లా చేస్తున్నా అని చెప్తారు తప్పితే, నేను పొద్దుగాల లేచిన తడవే పెండ తీస్తున్నా, పాలు పిండుతున్నా, నేను తిరిగి పాలు పోసి వస్తున్నా, ఎన్ని నెలలు మనకు ఓపిక ఉంటుంది అనేది ఎవరు చెప్పరు. ఎందుకనంటే మెయిన్ వాళ్ళు వచ్చే లాభాన్ని చూపిస్తున్నాం అంటే చాలామంది లాభాలనే చూపిస్తారు తప్పితే దాంట్లో ఉండే నష్టాలు ఇలా చూపిస్తే బాగుంటుందని నా ఫీలింగ్ అన్న. నాకు తెలిసి డైరీ ఫామ్లో లాభం ఎంత ఉందో నష్టం గిట్లా అంత ఉంటుంది. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మనకు రావడానికి మళ్ళీ ఒక 5 ఏళ్ళు పడుతుంది అన్న. ఆ 5 ఏళ్ళు ఇట్లా ఎందుకు పడుతుంది అని చెప్తున్నా అంటే, ఒకసారి మన దగ్గరికి వచ్చిన బర్రె మళ్ళీ కట్టి డెలివరీ అయిన తర్వాత మనకు లాభం ఉంటుంది. ఒకవేళ ఇప్పుడు 10 బర్రెలు తెచ్చినాం, 10 బర్రెలు కడతాయని గ్యారెంటీ లేదని ఒక బర్రె 6 నెలలకు కట్టవచ్చు, ఒక బర్రె అసలు కట్టకపోవచ్చు. చాలా ఇబ్బందులు ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు ఏదో నోటికి చెప్తున్నావు అని కాదు, నా దగ్గర ఇట్లా బర్రెలు ఉన్నాయన్న. నేను ఇట్లంగా స్టార్టింగ్ వచ్చినప్పుడు అవి 2 నెలలకే కట్టించిన, ఇప్పుడు 3 మంత్స్కు దగ్గరికి వస్తున్నాయి. హీట్కి రాలేవు ఇంకా అవి. అవి ఎందుకు అని అంటే స్టార్టింగ్ తొందరగా వచ్చినాయి, ఇప్పుడు రాలేవు. అందుకే నేను 5 ఏళ్ళు చెప్తున్నా. ఈ 5 ఏళ్ళలో మనం సక్సెస్ అవుతామా లేకపోతే డౌన్ అయిపోతామా అనేది మనకే అర్థమైపోతుంది. ఎవరో చెప్పిరని చెప్పి లక్ష లక్షలు వస్తున్నాయి అనే ఆలోచన కాకుండా, నేను ఒకవేళ 10 బర్రెలు పెడితే ఆ 10 బర్రెలు నేను మెయింటైన్ చేయగలుగుతానా అనేది ఒకసారి ఆలోచించండి అన్న. ఒక్కడే మాత్రం ఒక 5-6 బర్రెలు మెయింటైన్ చేయగలుగుతాడు తప్పితే అంతకుమించి మెయింటైన్ చేయలేడు అన్న. ఫ్యామిలీ సపోర్ట్ ఖచ్చితంగా ఉంటే ఒక 8 బర్రెలు లేదా 10 బర్రెలు మెయింటైన్ చేయొచ్చు. కొత్తగా వచ్చేటోళ్ళకు అన్న, కొత్తగా వచ్చేటోళ్ళకి అని కాకుండా కొంచెం నా దగ్గర 4 బర్రెలు నేను ఇంకా పెంచాలనుకుంటున్న వాళ్ళు మాత్రం నేను అంటే కొత్తగా పెట్టేటోళ్ళకి ఇలా ఉపయోగపడుతుంది. కొంచెం ఆలోచించుకొని డైరీ ఫామ్లోకి రండి అన్న. మెయిన్ మొన్న నుంచి నేను వింటున్నా ప్రతి ఒక్కరు డైరీ ఫామ్లో 1,00,000 రూపాయలు వస్తాయా, 1,00,000 రూపాయలు రావాలంటే ఏం చేయాలి అని అడుగుతుర్రు. ఆ 1,00,000 రూపాయలు వచ్చుడు నాకైతే తెలియదు. నేను వస్తాయని చెప్తా, 1,00,000 రూపాయలు వస్తాయి, కానీ ఎన్ని బర్రెలు ఉంటే వస్తాయి, మనం ఎంత మెయింటైన్ చేయాలి. ఒక్క బర్రె కన్నా ఇప్పుడు నేను నాకు తెలిసిన కాడికి చెప్తున్నా, మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే స్కిప్ చేయండి అన్న, ఏం బాధ లేదు. ఒకవేళ ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా చూడండి. వస్తుందా? చాలామంది 1,00,000 రూపాయల గురించి అడుగుతున్నారు. హే రాధా, ఓ ఎంత పిల్లలు, ఒక నిమిషం ఆపరా.
మనం ఏ విధంగా మెయింటైన్ చేయాలనేది మనకు తెలిసి ఉండాలన్న. 1,00,000 రూపాయలు రావాలంటే మనం ఒక బర్రెకు ఏ లెక్కల ఫీడింగ్ పెట్టాలి, అంటే దాన ఎంత ఇవ్వాలి, దానికి ఎంత ఖర్చు అవుతుంది. ఇంకోటి 10 బర్రెలు మనము 5 కిలోల లెక్క దాన వేసుకున్నా కానీ 50 కిలోలు, ఆ 50 కిలోలు అంటే ఒక్క బ్యాగ్ వచ్చి ఇప్పుడు 1550 రూపాయలు ఉందన్న. అట్లా నువ్వు ఎంతగానో మెయింటైన్ చేయగలుగుతావు, ఎన్ని రకాల దానాలు పెట్టగలుగుతావు? డైరీ ఫామ్ అంటే ఈజీ కాదన్న, దీంట్లో చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. పొద్దున్న లేచి నుంచి ఈవినింగ్ వరకు పని ఉంటుందన్న, కానీ లాభం ఇలా అదే రకంగా ఉంటుంది. మన దిక్కు పాల డిమాండ్ ఎట్లుంది, తర్వాత బర్రె ఎట్లాంటి బర్రెలు తీసుకోవాలి, 2 షెడ్ మనం ఏ రకంగా వేసుకోవాలి, 3 మేత ఏ రకమైన మేత ఇవ్వాలి. అంటే ఒకటే రకమైన మేత ఇవ్వద్దన్న, దానివల్ల ఇలా కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే కొత్తగా వచ్చేటోళ్ళు 1,00,000 రూపాయలు కాకుండా నేను ఏమేమి చేయగలుగుతా అనేది ఒకటిసారి ఆలోచించుకోండి. పాలు నేను తిరిగి పోయగలుగుతానా, లేకపోతే మన దగ్గర షెడ్డుకు కానీ దగ్గర అందుబాటులో మన గడ్డి మంచిగా ఉందా అనేది చూసుకోండి. తర్వాత బర్రెలు మనం ఎట్లాంటివి తీసుకుంటున్నాము, మనం ఎలా మెయింటైన్ చేసే 1,00,000 రూపాయలు వస్తాయి అనేది ఆలోచించి డైరీ ఫామ్లోకి రండి అన్న. ఏదో యూట్యూబ్లో చూసి ఆడొస్తున్నాయి కదా నాకు ఇలాగ వస్తాయి అని మాత్రం రాకుండా వాళ్ళు ఎంత ఫేస్ చేస్తారు అనేది వాళ్ళకే తెలుసు. వీటికి మెడిసిన్ కానీ, దుడ్డ పిల్లలు బతికించుకోవడంలో కానీ, గడ్డి ఇయ్యడం కానీ, దాన రకాలు పెట్టడం కానీ చాలా ఉంటాయి దీంట్లో. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, అందుకే డైరీ ఫామ్లకు అందరికీ ఇష్టమే, పాడి రంగం అంటే చాలామందికి ఇష్టం, కానీ దాన్ని ఫేస్ చేసేది కావాలి. అంటే నేను చేయగలుగుతా అన్న, లేబర్ లేకున్నా మా ఫ్యామిలీ సపోర్ట్తో చేయగలుగుతా, నేను పాలు అమ్మగలుగుతా అనుకున్న వాళ్ళకు 100% లాభం ఉందన్న దీంట్లో. నేను ఓపిక కావాలన్నా 2 నెలలు 3 నెలలు ఓపిక పట్టి తర్వాత తీసేసాము అని అంటే ఒకసారి అది ఆలోచించుడన్నా. 2 నెలలు 3 నెలలు చేసే ఇది బాగాలేదు, బాగా తిప్పలవుతుంది, నేను అమ్మేయాలనుకుంటున్నా అంటే నువ్వు ఎంత లాస్ అవుతావు, నువ్వు ఒకటేసారి ఇన్వెస్ట్మెంట్ ఎంత పెట్టినావు, దాన్ని తీసేయాలంటే ఎంత తిప్పలు అవుతుంది అనేది ఒకసారి ఆలోచించు. నేను అందుకే చెప్తున్నాను, మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నా ఈ వీడియో. అబ్బా శిలయాప మీకు ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.